విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ప్రజలకు బిఆర్ఎస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కొణిజేటి ఆదినారాయణ సూటి ప్రశ్న. కేసీఆర్ ఆంధ్ర ద్రోహి ఎలా అవుతారో చెప్పాలంటున్న బిఆర్ఎస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కొణిజేటి ఆదినారాయణ. ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా రాయలసీమ కృష్ణా జలాల కోసం, ఏపీ హక్కుల కోసం పోరాడిన ఏకైక నాయకుడు కేసీఆర్. ఎవరికైనా అనుమానం ఉంటే చర్చకు సిద్ధమంటూ సవాల్. బిఆర్ఎస్ పార్టీ సెంట్రల్ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి కొణిజేటి ఆదినారాయణ ఏపీ ప్రజలంటే కేసీఆర్ కు అమితమైన ప్రేమ. వైసీపీ tdp ఎంపీలు కేంద్రంలో ప్రత్యేక హోదా కోసం డ్రామాలాడినా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని brs ఎంపీల చేత పార్లమెంట్లో పోరాడిన వ్యక్తి కేసీఆర్. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకుంది కేసీఆర్. రాయలసీమ కృష్ణా జలాల విషయంలో కేసీఆర్ ఏపీ ప్రజల కోసం ఆలోచించారు. విభజన చట్టంలోని హామీల అమలు కోసం, ఏపీ హక్కుల కోసం తన వంతు పాత్ర పోషించినందుక కేసీఆర్ ఏపీకి వ్యతిరేకం అంటున్నారా? ఏపీ ఎంపీలు ఏం చేశారు? bjp తో అంటకాగి డ్రామాలాడినందుకు వాళ్ళు సూపర్. పక్క రాష్ట్రం అయినా ఏపీ ప్రయోజనాల కోసం పోరాడినందుకు కేసీఆర్ విలనా? కేసీఆర్ ఏపీకి ఏం చేశాడో చెప్పడానికి నేను సిద్ధం. వైసీపీ tdp నుంచి ఎవరొచ్చినా చర్చకు రెడీ. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ ను చూసి ఓటేయండి. నన్ను గెలిపిస్తే సెంట్రల్ నియోజకవర్గంలోనూ పూర్తిగా డెవలప్ చేసే బాధ్యత. ఈవీఎంలోని పదకొండవ నెంబర్పై రోడ్డు రోలర్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన.
అట్లా ఉండాలి. నేను మీ దగ్గర చూడండి. రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మాజీ తొలి ముఖ్యమంత్రి కె కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశానుసారం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. తను బలపరిచినటువంటి ఆదినారాయణ అంటేనే కేసీఆర్ ఆంధ్రప్రదేశ్లో అనుకుంటారు. ఆ కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వ్యక్తి నేను. గత పదిహేను ఏళ్లలో తెలంగాణ అభివృద్ధి ఏదైతే జరిగిందో, ఏ రకంగా రాష్ట్రాన్ని సాధించిన తర్వాత నేను ఆయన మనిషిగా కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నానంటే నా రికార్డుగా నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణకి విడిపోయేటప్పుడు, తెలంగాణకి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నాయకులు అంటున్నాడు వాళ్ళకి పరిపాలించడం రాదు, తెలంగాణలో వాళ్ళకి కరెంట్ లేదు, చీకటి రాజ్యం అయిపోతే తాగడానికి నీళ్లు ఉండవు అన్నటువంటి రా రాష్ట్రాన్ని ఇవాళ ప్రపంచ పటంలోనే తొలి స్థానానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు పదేళ్ళలో. అటువంటి నాయకుడు అడుగుజాడలో నడవడానికి నేను చాలా సంతోషపడుతున్నా. కానీ కొంతమంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నాయకులు అంటున్నారు కేసీఆర్ గారు పని అయిపోయిందని. కేసీఆర్ గారు పని ఏం లేదండి. కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జెండా ఎగరేస్తున్నారు మన సెంట్రల్ నియోజకవర్గంలో. సెంట్రల్ నియోజకవర్గంలో కాదు, ఒక ఓటమి మాకు ఒక ఆయుధంలాగా తయారైంది. ఇవాళ మళ్ళీ తెలంగాణ ప్రజలు మూడు నెలల్లోనే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వద్దు, మాకు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గవర్నమెంటే కావాలి, కేసీఆర్ గారు ఉంటే మా బ్రతుకులు ఈ రకంగా ఉండేవి కాదు అంటున్నారు. ఇవాళకి వంద వాళ్ళు వంద రోజుల్లో ఇస్తానన్నటువంటి పథకాలు ఏవి కూడా నాలుగు నెలలైనా కానీ ఇంతవరకు పూర్తి అవ్వాల. ఒక్క దాంట్లో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి పథకాలు కూడా ఏది రాకుండా సరిపోయినాయి. కేసీఆర్ గారు కేంద్రంతో ఢీ కొట్టి కేంద్రం దగ్గర ఒక్క రూపాయి నిధులు అడగకుండా వాళ్ళు మనం ఎట్లయితే ఉన్నామో మన రాష్ట్రానికి కావాల్సిన హక్కుల్ని ఏ రకంగా అయితే సాధించుకున్నాడో అదే రకంగా ఆంధ్రప్రదేశ్ హక్కులు కూడా సాధించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. నన్ను గెలిపించండి, ప్రత్యేక హోదాకి మళ్ళీ రాజీనామా చేసి నేను మళ్ళీ మీ ముందుకు వస్తా, మళ్ళీ మీ దగ్గర ఓట్లు అభ్యర్థిస్తానని కూడా సెలవు తీసుకుంటున్నాను. నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం అయితే ఏ అయితే ఎమ్మెల్యే నిధులు ఉంటాయో, ఎమ్మెల్యేకి రావాల్సిన బెనిఫిట్స్ ఉంటాయో అన్నీ కూడా నా అలవెన్స్ కూడా జీతాలు ఏ అయితే ఉన్నాయో ఒక్క నెలకు వచ్చే పది లక్షల రూపాయల వరకు ఉంటాయి గన్ మ్యాన్స్ కానీ వీటికి కానీ, అవన్నీ పేద ప్రజల కోసం ఖర్చు పెడతానని కూడా నేను మీకు సమయంగా కోరుకుంటున్నాను.